హలో అండి, అందరికీ నమస్తే. భక్షాలని ఎప్పుడూ మైదా పిండితోనే చూస్తుంటాం కదండి, ఎక్కువగా అలానే చేసుకుంటుంటాము. అది కొంచెం సాగే గుణం ఉంటుంది కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అవుతుందని మైదాతో ఎక్కువగా bakshalu చేస్తుంటాము. కానీ చాలామంది మైదా పిండిని యూజ్ చేయడం ఇష్టపడట్లేదు కదండి. ఇలా ఈసారి గోధుమ పిండితో bakshalu చేసి చూడండి, మైదా పిండికి చాలా బాగుంటాయి. ఆరోగ్యంతో పాటు టేస్ట్ కూడా మిస్ కాకుండా ఎలా చేసుకోవాలి పర్ఫెక్ట్గా సూపర్ టేస్ట్తో అండ్ టెక్స్చర్తో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో మొత్తం చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఒక రెండు సార్లు వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా పప్పు నానబెట్టుకున్నట్టయితే పప్పు తొందరగా ఉడుకుతుంది. ఇలా నానిన పప్పుని కుక్కర్లో వేసి ఒకటికి ఒకటిన్నర గ్లాసుల వాటర్ వేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్లు ఉడికించుకోవాలి. పప్పులో వాటర్ లేకుండా ఒక స్ట్రైనర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని కొంచెం ఉప్పు, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా లేకుండా ఇలా కొంచెం సాఫ్ట్గా ఉన్నట్టయితే మనం bakshalu చేస్తున్నప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. ఇలా కలుపుకున్న పిండిలో కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఈ టైంలో మనం పూర్ణం రెడీ చేసుకుందామండి. మనం చల్లార పెట్టుకున్న పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని దానిలోకి ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుకి బెల్లం తీసుకొని ఒక మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల వాటర్ వేసుకొని ఇలా బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని ఒకసారి ఫిల్టర్ చేసుకుంటే ఏదైనా రాళ్ళు కానీ చెత్త కానీ ఉంటే వెళ్ళిపోతుందండి. ఫిల్టర్ చేయడం మర్చిపోకండి. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి, ఒక టీ స్పూన్ నుంచి రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లంలోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. పప్పు మొత్తం దగ్గరికి అయ్యేంతసేపు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే అడుగు మాడిపోతుందండి. చూడండి, మనకు పప్పు దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పప్పు ఇంకొంచెం గట్టిగా అవుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇలా ఉండలు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనకు కావాల్సిన సైజులో బాల్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం గోధుమ పిండి నానబెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి మనకు కావాల్సినంత సైజులో పిండి తీసుకొని పూర్ణం కంటే పిండి తక్కువగా ఉండేలా తీసుకోవాలి. లేదంటే పైన గోధుమ పిండి మందంగా, లోపల Sweet అనేది తక్కువగా ఉండి చప్పగా ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న బాల్ని మధ్యలో పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా సైడ్లో నుంచి ప్రెస్ చేస్తూ పూర్ణం బయటికి రాకుండా ఈవెన్గా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. చేతికి కొద్ది కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ ఇలా ప్రెస్ చేసినట్టయితే ఈజీగా ఈవెన్గా ప్రెస్ అవుతుంది.
మీకు కావలసినంత పలచగా చేసుకోవచ్చు. తర్వాత ఇలా ప్యాన్ వేడి చేసుకొని ఆ ప్యాన్ పైన మనం చేసి పెట్టుకున్న భక్ష్యాన్ని వేసుకొని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ భక్ష్యాన్ని కాల్చుకోవాలి. మరీ లో ఫ్లేమ్లో పెట్టినట్టయితే గట్టిగా వస్తాయండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టయితే భక్ష ఈజీగా బాగా పొంగుతుంది. నెయ్యితో కానీ నూనెతో కానీ కాల్చుకోవచ్చు. మనకు భక్షాలు రెడీ అయిపోయాయండి. ఆరోగ్యంతో పాటు మెత్తగా టేస్టీగా ఉండే ఈ భక్షాలని ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.